హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ దహీ బడే అండి. ఇదైతే చాలా స్పెషల్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసము ఒక గ్లాసు శనగపిండి తీసుకుని దీంట్లోనే ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండిలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత చిన్న చిన్న బజ్జీల్లో వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలానే మిగతా పిండి అంతా కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి అసలు. చేయడం కూడా చాలా ఈజీ. అన్నీ మనకి ఇంట్లో ఉండే వస్తువులతోటే చేసుకో చేసుకోవచ్చు. పెరుగు మనకి ఇంట్లోనే ఉంటుంది, అలానే శనగపిండి కూడా మనకి ఇంట్లోనే ఉంటుంది కదండి. ఇలా చేసి పెడితే పిల్లలైతే చాలా హ్యాపీగా తింటారు. అలానే పెరుగు వేసి పెడుతున్నాం కదండి, సమ్మర్ కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా పిండి మొత్తం ఇలానే బజ్జీల కింద వేసేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
మనం బియ్యం పిండి కూడా వేసాం కదండి ఒక స్పూను, అందుకని కొంచెం క్రిస్పీగా బాగుంటాయి. కొంచెం క్రిస్పీగా మెత్తగా బాగుంటాయి. ఇప్పుడు వీటిని మనము పెరుగులో వేసుకోవాలి. దీనికోసము ముందుగా మనము ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని, కొంచెం వేసుకోవాలండి, కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ మనకి ఉప్పు అయిపో ఎక్కువైపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇట్లా కరిగేటట్టు చేసి మనము పునుకులు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా పునుకులు వేయడం వలన కొంచెం క్రిస్పీనెస్ తగ్గుతుంది. మనము పెరుగులో వేయగానే పెరుగు మొత్తం పీల్చుకుంటుంది తొందరగా. ఇట్లా వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అయితే కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇప్పుడు వీటి కోసము అర లీటర్ పెరుగు తీసుకుని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకుని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, అలానే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే మనం పిండిలో వేసాము, అలాగే వాటర్లో వేసాము కాబట్టి చూసుకుని కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేస్తే మొత్తం ఉప్పు కసమైపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిసిన తర్వాత ఈ పెరుగుని మనము పునుకుల్లో వేసేసుకోవాలి. మనకి ఇట్లా బౌల్లో కంటే ప్లేట్లో వేసుకుని ప్లేట్లో వేసుకోవడం వలన మొత్తం అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది. ఈ దడి దహి బడేకి పెరుగు అయితే ఎక్కువ అవసరం ఉండదండి, మామూలుగా ఉంటే సరిపోతుంది, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసము పోపు పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగనివ్వాలి. చిటికెడు పసుపు కూడా వేసుకుని వేగనివ్వాలి.
ఇదంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం పెరుగులో కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అద్దరిపోయే దహిబడి అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్ ఉంటుందండి చెప్పలేనండి, అంత బాగుంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. Thank you for watching.